సమకాలీన క్రికెట్లో రికార్డుల రారాజు Virat Kohli దాదాపు తొమ్మిది నెలల తర్వాత టెస్ట్ క్రికెట్ ఆడబోతున్నాడు. ఇక్కడ నుంచి వరుసగా టెస్ట్ మ్యాచ్లే ఉండడంతో బంగ్లాతో సిరీస్ నుంచే బరిలోకి దిగుతున్నాడు. తన సూపర్ ఫామ్ కొనసాగించేందుకు ఎదురు చూస్తున్న Kohli కోసం పలు రికార్డులు వెయిట్ చేస్తున్నాయి. చెన్నై టెస్ట్ ముంగిట నాలుగు రికార్డులు Virat ను ఊరుస్తున్నాయి. అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు వేల పరుగులు పూర్తి చేసేందుకు చేరువలో ఉన్నాడు Kohli. Virat Kohli మరొక యాభై ఎనిమిది పరుగులు సాధిస్తే అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన క్రికెటర్గా రికార్డు సృష్టిస్తాడు. ప్రస్తుతం ఈ రికార్డు సచిన్ పేరిట ఉంది. అలాగే అంతర్జాతీయ క్రికెట్లో స్వదేశంలో పన్నెండు వేల పరుగులు పూర్తి చేసేందుకు Kohli కి పదకొండు పరుగులు మాత్రమే కావాలి. తొలి టెస్ట్లో దీనిని అందుకుంటే ఈ ఘనత సాధించిన ఐదో బ్యాటర్గా రికార్డులకు ఎక్కుతాడు. ఇదిలా ఉంటే టెస్ట్ క్రికెట్లో తొమ్మిది వేల పరుగుల మైలురాయి కూడా Virat చేరువయ్యాడు. Kohli మరో నూట యాభై రెండు రన్స్ చేస్తే టెస్టుల్లో తొమ్మిది వేల పరుగులు సాధించిన నాలుగో భారత్ క్రికెటర్గా ఘనత సాధిస్తాడు. గతంలో సచిన్, ద్రవిడ్, గవాస్కర్ మాత్రమే ఈ మైలురాయిని అందుకున్నారు. ఇక టెస్ట్ క్రికెట్లో ముప్పై సెంచరీలకు కూడా Virat ఒక్కడుగు దూరంలో నిలిచాడు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది సెంచరీలు సాధించిన Kohli మరో శతకం సాధిస్తే డాన్ బ్రాడ్మ్యాన్ను అధిగమిస్తాడు. బంగ్లాతో సిరీస్లోనే Virat ఈ రికార్డులన్నీ అందుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.